నమస్కారం అండి. Saranga YouTube channel వారి పద్యమదేల ఎన్న అనే మాసం మాసం మనము చేసుకుంటున్న సంచికకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనము గత కొన్ని సంచికల వారీగా విశ్వనాథ్ గారు, విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక పద్యంలో తన పూర్వ కవుల్ని స్తుతించిన ఋషి వంటి నన్నయ్య అన్నారు. అలాగే తిక్కన పద్యంపు తెలుగు తోట అన్నారు. ఎర్రన్న సర్వ మార్గేచ్ఛా విధాత్రుండు అన్నారు. అందువలన ఆ కవుల పద్యాల గురించి మనము ఇప్పటికే వాళ్ళ పద్యాలని మనము ఆలపించుకుని వాటి గురించి తెలుసుకోవడం జరిగింది. ఇవాళ ఒక అద్భుతమైన కవి, తెలుగు వాడన్న ప్రతి వ్యక్తికి, ప్రతి మనిషికి తెలవాల్సిన కవి ఈయన. ఈయన కవి అనే కంట సహజ కవి అనొచ్చు, అలాగే ఒక అద్భుతమైన మానవ మాతృడు అని కూడా అనొచ్చు మనం. ఆయనే బమ్మెర పోతన గారు. విశ్వనాథ్ వారు బమ్మెర పోతన గారిని పోతన తెలుగుల పుణ్యపేఠి అన్నారు. అందుకే అంటే తెలుగు వాళ్ళకి వాళ్ళ పుణ్యం కొద్దీ లభించిన ఒక బంగారు పెట్టి, పుణ్య పుణ్యాలతో ఉన్న ఒక పెట్టి లాంటి వాడు అనమాట. ఆయన పద్యాలు నిజంగా అవి ఎంత మధురంగా ఉంటాయో. ఆంధ్రదేశంలో తెలుగు వచ్చిన ఎవరికైనా ఇప్పుడు మనం ఆ విషయము అనుకో అనుకోలేము, కానీ గతంలో ఎవరికైనా పోతన పద్యం రానివాడు ఉండేవాడు కాదు. గత శతాబ్దంలో కనీసం పోతన పద్యంలో ఒక మొదటి పాదము, రెండో పాదము, ఏదో ఒక పాదమైనా రానివాడు ఉండేవాడు కాదు. ఎవ్వని చే జనించు జగమెవ్వని వా అది అదైనా తెలిసి ఉండేది. లేకపోతే కమలాక్షునంచిచ్చు అనే ఒక పద్యం ఉంది, అదొకటి తెలిసింది. మందార మందార మకరంద మాధుర్యమున తేలు, ఇలా ఎన్నో పద్యాలు ఉన్నాయి. అందువలన పోతన తెలుగుల పుణ్యపేటి అన్నారు విశ్వనాథ్ గారు. ఇవాళ మనము ఆ పోతన గారి నాకు ఇష్టమైన పద్యాల గురించి మనము ఆలపించుకుని అవి ఏమిటో తెలుసుకుందాం. నాకు అంటే చాలా పద్యాలు మన గజేంద్ర మోక్షంలో ఉన్నవి, సిరికించెప్పుడు కానీ, అలవైకుంఠపురంలో కానీ, యవ్వని చేజనించు కానీ, కల్ కలలందురు అనే పద్యం కానీ, ఇలా ఎన్నో ఉన్నాయి గజేంద్ర మోక్షంలో, చాలా ప్రసిద్ధి చెందిన పద్యాలు. అలాగే ప్రహ్లాద చరిత్రలో కూడా చాలా పద్యాలు ఉన్నాయి. మందార మకరంద మాధుర్యమున దేలు కానీ, కమలాక్షున చెంచు కరములు కరములు కానీ, చదివించిరను నను అన్న అది కానీ, ఇంకా ఎన్నో చాలా పద్యాలు ఉన్నాయి. అవన్నీ చాలా ప్రసిద్ధి చెందిన పద్యాలు. అలాగే ఇవి కూడా నేను ఇప్పుడు ఇవాళ చెప్పబోయే పద్యాలు కూడా కొంచెం ప్రసిద్ధి చెందినవి అయినప్పటికీ అంత ఎక్కువగా జనప్రాచుర్యం పొందని. ఇందులో ఒక పద్యం చాలా జనప్రాచుర్యం చెందింది. ఈ పద్యాలు ఏమిటంటే, ఇది భాగవతంలో, అంటే భాగవతంలో భారతం అన్నట్టు భీష్మ నిర్యాణం జరుగుతున్నప్పుడు, భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు కృష్ణుడు పాండవులతో కలిసి అక్కడికి వెళ్తారు కదా. అప్పుడు కృష్ణుడిని చూసి ఆ కృష్ణుడు యుద్ధంలో ఎలా ఉన్నాడు, తను అర్జునుడి రథసారథిగా కృష్ణుడు ఉన్నప్పుడు అతనితో, కృష్ణుడితో, అర్జునుడితో అలా కౌరవుల పాండవుల మధ్య జరుగుతున్న ఆ యుద్ధంలో భీష్మాచార్యులు వారు ఆ సైన్యాన్ని, పాండవుల సైన్యాన్ని ఎదుర్కొంటూ ఉన్నప్పుడు అర్జునుడు ఎదురుగా ఉంటారు, భీష్ముడు అర్జునుడిని ఎదుర్కోవాలి. ఎందుకంటే ఇద్దరు వాళ్ళిద్దరి మధ్య ఘోర ఘోరాఘోరి యుద్ధం జరుగుతుంది. అప్పుడు కృష్ణుడు రథసారథి. అందుకని ఆ కృష్ణుడిని చూస్తున్నప్పుడు భీష్ముడు ఎటువంటి అనుభూతి చెందాడు అన్న విషయాన్ని కృష్ణుడికే చెప్తున్నాడు అనమాట అంపశాయి మీద కూర్చుని. స్వామి, నేను నిన్నప్పుడు చూసిన భీష్ముడు కృష్ణుడికి మహావీర భక్తుడుగా అంటారు. అందుకని దీన్ని భీష్మస్తుతి, భీష్మస్తవము అని కూడా ఒక పది పద్యాలు ఉంటాయి. వీటికి భా భాగవతంలో చాలా గొప్ప పద్యాలుగా పరిగణిస్తారు. భీష్మస్తుతి ఆర్ లేదా భీష్మస్తవము అంటారు. అందులో రెండు మూడు పద్యాలని మనము ఇవాళ ఆలపించుకుని ఆ వాటి భావాన్ని తెలుసుకుందాం. మొదటి పద్యం, ఇది చాలా గొప్ప పద్యం. త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రాభాత నీరజబంధు ప్రభమైన చేలంపయిన్ రంజిల్ల నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యంబై విజృంభింప మా విజయం చేరెడు వన్నెలాడు మదినావేశించునెల్లప్పుడు. భీష్ముడు వారు అంటున్నారు, త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప. ఇందులో ఈ ఆ సమాసం ఎంత అద్భుతమైన సమా సమాసం అంటే, త్రిజగన్మోహన్ అంటే మూడు జగాల్లోనూ చాలా అందమైన నీలకాంతిని తన తనువులో అంతా ఉద్దీపింప చేసుకుంటున్న కృష్ణుడిని చెప్తున్నారు. ఇందులో చూడండి, దీపింప అంటే నీలో వెలుగుతోంది, ఉద్దీపింప చాలా వెలుగుతోంది, తను ఉద్దీపింప శరీరం చాలా వెలుగుతోంది, కాంతి తను ఉద్దీపింప నీ శరీరంలో కాంతి బాగా వెలుగుతోంది, నీలకాంతి తను ఉద్దీపింప నీలము నువ్వు నీల కృష్ణుడివి, నీ నీ శరీరం నల్లగా ఉంది, ఆ కాంతి అయినా కూడా ఆ కాంతి తనువును ఉద్దీపింపగా, ఎటువంటిది? మోహన నీలకాంతి తనువు ఉద్దీపింప, చాలా మనోహరమైన నీలకాంతి నీ తనువంతా వ్యాపించి ఉండగా ఎక్కువగా త్రిజ జగన్మోహన అంటే జగల జగాలన్నిట్లోనూ ఉన్న అతి సుందరమైన నువ్వు నీలకాంతితో తను ఉద్దీపింపగా ఉన్న నువ్వు త్రిజగన్మోహన అంటే మూడు జగాల్లోనూ. ఎంత అద్భుతమైన సమాసము ఉపయోగించారు పోతన గారు చూడండి. భక్తి పారవస్యంలో ఉన్న వాడు మాత్రమే ఇటువంటిది వస్తుంది. అందువలన ఏమంటున్నారు? త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రభాత నీల ప్రభాత నీరజ బంధు ప్రభమైన చేలం పైన ప్రభాత నీర ప్రభాత సమయంలో ఉన్న నీరజ బంధు ప్రభమైన నీరజ నీరజ అంటే మన క కమలాలకి కమల పువ్వులు అన్నమాట, వాటికి బంధువు లాంటి వాడు ఎవరు? సూర్యుడు. ప్రభాతంలో అటు ఎలా ఉందో ఆ కాంతి, ఆ కాంతి చేలం పైన రంజిల్ల, అటువంటి కండువా ఒకటి తన పైన, తన కండువా అనుకోవచ్చు లేకపోతే వస్త్రం కృష్ణుడు దాన్ని ధరించి ఉండగా రంజిల్ల, అది నీ మీద రంజిల్లగా నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవింపై. నీలాలక వ్రజ సంయుక్తం అంటే తన ముంగుర్లన్నీ యుద్ధంలో ఉన్నారు కదా, రథాలను తోలుతున్న రథసారథి శ్రీకృష్ణుడు, అందువలన ముందరికి ఆ ముంగుర్లన్నీ పడిపోతున్నాయి మాట, ఆ చెమటికి అలాగా పడుతుంటే అప్పుడు అతని ముఖారవిందం ఎంతో అద్భుతంగా ఉంది, అతిసేవ్యంపై విజృంభింప అద్భుతంగా కనపడుతోంది. అప్పుడు అంతేకాదు, మా విజయం చేరడు వన్నెలాడు అంటే మా నా విజయుడు, మా మనవడు విజయుడు అంటే అర్జునుడి రథాన్ని చేరి ఉన్న ఆ వన్నెలాడివి నువ్వే శ్రీకృష్ణ, మదిని ఆవేశించు. నాకు ఎప్పుడు ఇప్పటికీ అప్పుడు చూశాను నిన్ను ఆ యుద్ధంలో అలా చేస్తున్నప్పుడు, ఇప్పటికి ఎప్పటికీ నా మదిలో నువ్వే ఉండిపోతావు శ్రీకృష్ణ అని చెప్తున్నాడు. ఇదొక అద్భుతమైన పద్యం. దీని తర్వాత ఏం చేస్తున్నారు? రథసారథి కదా, అంటే భీష్ముడు గుర్తు చేసుకుంటున్నాడు, ఎటు శ్రీకృష్ణుడిని నేను ఎలా చూసి పరవశించిపోయానో ఆ యుద్ధం అన్న విషయాన్ని శ్రీకృష్ణుడికి గుర్తు చేపిస్తున్నారు అన్నమాట. నిన్ను ఎలా చూశాను. ముందుగా త్రిజగన్మోహన్తో అతన్ని కీర్తించారు. ఇప్పుడు ఇంకో పద్యం చూడండి. హయరింఖాముఖ ధూళి ధూసర పరివ్యస్తాలకోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నిమ్మోముతో జయమున్ పార్థునకిచ్చు వేడ్కన్ అని ఆ శస్త్రాహతింజాల నొచ్చియు పోరించు మహానుభావు మది చింతించునస్త్రాంతమున్. హయరింఖాముఖ ధూళి అంటే హయాలు అంటే గుర్రాలు, గుర్రాల వాళ్ళు గుర్రాల్ని నడుపుతున్నాడు శ్రీకృష్ణుడు. అందువలన అవి ఆ డెక్కలతో యుద్ధభూమిలో అలా వెళ్తుంటే దాని నుంచి ధూళి వస్తుంది. ఆ ధూళి వచ్చి ఆయన మొహానికి అంటుకుంటుంది అన్నమాట. అంటుకుంటా ఎందుకు అంటుకుంటుంది?
రయజాత శ్రమ తోయబిందుయుతమై అంటే పరిగెడుతున్న దానివల్ల వాటికి వచ్చింది, తను కూడా అలసి తనకు కూడా చెమట పడుతోంది శ్రీకృష్ణుడికి. తోయ బిందుయుతమై అంటే నీళ్లతో చెమట బిందువులతో తన మొహం తడిస్తోంది. రాజిల్లు నెమ్మోముతో, కానీ ఆ మొహం మీద ఉన్న శ్రీకృష్ణుడు జయమున్ పార్థునికిచ్చు వేడ్కన్ అంటే అర్జున్ని గెలిపించాలనే దాంట్లో ముందుకు ముందుకు వస్తుంటే అప్పుడు నా శస్త్రాహతిని చాలనొచ్చేయు అంటే భీష్ముడు వేసిన బాణాల్ని కూడా రథసారథి ఏం చేస్తారంటే రధికుడు అంటే అర్జునుడికి తగలకుండా తానే అటు ఇటు తీసుకెళ్ళడమో లేదా తనకి తగిలినా కూడా తను తట్టుకుని తన రథం అధ అధిరోహించిన వాళ్ళకి తగలకుండా చేయాలన్నమాట. సో అలా చేస్తున్నందువల్ల ఏమవుతుంది, నా శస్త్రాహతిని చాలనొచ్చేయు అంటే భీష్ముడు అంటున్నాడు, నా నేను వేసిన బాణాలన్నీ నీకు తగిలినా కూడా యుద్ధం చేయడానికి పోరించు మహానుభావు అంటే ఆ యుద్ధం సంసిద్ధతతో అర్జునుడిని ముందరికే తీసుకెళ్తున్న ఆ మహానుభావుడిని మదిలో చింతించు నష్టాంతమును. ఈ అంపశాయి మీద ఉన్నా కానీ ఎప్పుడూ ఆ శ్రీకృష్ణుడినే తలుచుకుంటున్నాను అని చెప్తున్నాడు. ఇది ఇంకొక అద్భుతమైన పద్యం అన్నమాట. ఈ రెండు పద్యాలు కాకుండా ఒక పద్యం చాలా భీష్మ అనే చిత్రంలో కూడా ఎన్టీ రామారావు గారు భీష్ముడిగా నటించిన దాంట్లో ఘంటసాల గారు పాడారు ఈ పద్యము. అలాగే కురుక్షేత్రం అని శ్రీ కృష్ణ నిర్మించిన చిత్రంలో గుమ్మడి గారు భీష్ముడి పాత్రను పోషించారు. ఆయనకు కూడా మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు పాడారన్నమాట ఈ పద్యము. ఇది చాలా అద్భుతమైన పద్యం, నాకు కూడా చాలా ఇష్టము. నేను గరికపాటి వారి ఒక అవధానంలో పాల్గొన్నప్పుడు పృచ్ఛకుడిగా పురాణ పఠనం అనే అంశం మీద నేను ఈ పద్యం ఆలపించడం జరిగింది. ఆ పద్యం కూడా మనము తెలుసుకుందాం. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్లగప్పి కొనగా ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదలా చక్రంబు చేపట్టి చనుదెంచురయమున పైనున్న పచ్చని పటముజారా నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల దిగువా అరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు విడువు మర్జునాయనుచు మద్వి శిఖవృష్టి తెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు.
చనుదెంచు దేవుండు దిక్కు నాకు. ఇక్కడ ఆ కృష్ణుడి రూపం అన్నమాట. ఒక ఫోటో తీసుకుని మనం దాచుకుంటే ఎలా ఉంటుంది, అలాగా కృష్ణుడు ఎలా కనపడ్డాడు అనే ఆ దృశ్యాన్ని, ఆ కృష్ణుడి చిత్రాన్ని భీష్ముడు గుర్తు తెచ్చుకుని ఆ కృష్ణుడికే ఎలా చెప్తున్నారు, ఆ కృష్ణుడే నాకు దిక్కు అని ఎలా చెప్తున్నారు అన్నది ఈ పద్యం. ఈ అద్భుతం ఏంటంటే ఈ పద్యంలో కృష్ణుడు, భీష్ముడు అంపశయ్య మీద ఉన్నాడు, చనిపోవడానికి కూడా దగ్గరలో ఉన్నారు, అర్జునుడి బాణాలు ఆయనకి తగిలాయి. అయినా కూడా ఆ యుద్ధం చేస్తూ కృష్ణుడి వలన కృష్ణుడు రథంతో ముందరకొచ్చి ఆ బాణాలు అర్జునుడికి తగలడం వలన తగలడం వల్ల కృష్ణుడు రథం దిగిపోయి ఈ యుద్ధాన్ని ఇప్పుడే అంతం చేస్తాను అంటారు. ఎందుకంటే ఆ బాణాలు ఎలాగ, ఆ బాణవృష్టి ఎలా తగులుతుందంటే అర్జునుడికి కృష్ణుడి కిరీటానికి కూడా తగలడం జరుగుతుంది. అందువల్ల కృష్ణుడికి చాలా కోపం వచ్చి ఆగ్రహంతో కిందకి దిగిపోయి రథము భీష్ముడిని అప్పటికప్పుడు చంపేస్తాను అంటారు కదా, అది ఆ దృశ్యం అన్నమాట. ఇది ఇది భారతంలో చాలా గొప్ప విషయంగా పరిగణిస్తారు. భీష్ముడిని చంపేసి అంటే అక్కడ అన్నీ ఎంతోమంది ఎన్నో ప్రతిజ్ఞలు ఉంటాయి కదా, భీష్ముడిని చంపాల్సిన శిఖండి రావాలి, అలా అర్జునుడు చంపాలి, ఇలా ఎన్నో ఉంటాయి. ఆ అవన్నీ అందరూ వేసిన ప్రతిజ్ఞల నుంచి వాళ్ళ శాపాలు బట్టి అన్నీ జరగాలి కదా, నువ్వే చంపేస్తే ఎలాగా అని చెప్పి కృష్ణుణ్ణి నివారిస్తాడు అర్జునుడు. ఆ విషయం పక్కన పెడితే భీష్ముడిని చంపడానికని కృష్ణుడు రథం దిగి మరీ ముందరకు రావడం, ఆ విషయానికి భీష్ముడు అప్పుడు ఎలా స్పందించాడన్న విషయాన్ని ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు అంబసాయి మీద. అందువల్ల ఇది నాకు చాలా ఇష్టమైంది. ఏంటంటే చంపడానికి వస్తున్న కృష్ణుడే నాకు దిక్కు అనేది చివరిలో చెప్తున్నారు ఈ పద్యంలో. ఎంత అద్భుతం అండి అది నిజంగా. అది ఏమంటున్నారు, కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి అంటే రథం నుంచి ఒక ఒక దూకు దూకాడు కిందకి కృష్ణుడు, అందుకని కుప్పించి ఎగసి కిందకి దూకేటప్పటికీ చేతికి ఉన్న కుండలంబుల కాంతి, ఆ చేతికి ఉన్న కుండలాలు అటు ఇటు ఊగాయి అనమాట. అది అంటే సూర్యచంద్రులు ఆయన కుండలాలు అంటారు కదా, అందుకని గగన భాగం బెల్ల గప్పికొనగా అంటే అలా ఆ కాంతి, ఆ సూర్యచంద్రుల కాంతి మొత్తం ఆకాశం అంతా ఆక్రమించేసింది. అప్పుడు అలాగా చేసి ఉరికిన నోర్వక యుదరంబులోనున్న, ఇప్పుడు కిందకి దూకి ముందరికి వస్తున్నారు కదా భీష్ముడి మీదకి పరిగెత్తుకుంటూ, అందుకని ఉరికిన ఓర్వక యుదరంబులోనున్న, కృష్ణుడి ఉదరంలోనే అన్ని జగాలు సర్వజగాలు ఉన్నాయంటారు కదా, అలాగే స ఉరికిన ఓర్వక ఉదరంబులో ఉన్న జగముల వ్రేగున అంటే అలా పరిగెత్తడం వల్ల ఆ లోపల జగాలన్నీ అటు ఇటు కదిలేయట, జగతి జగతి కదల మొత్తం అలాగా జగతి మొత్తం కదిలింది. దాని తర్వాత చక్రంబు చేపట్టి చనుదెంచు రయమున అంటే చేతికి చక్రం తీసుకుని ప పరిగెత్తుకుని వస్తున్నారు. ఈ చక్రంతో, ఈ సుదర్శన చక్రంతో నేను నీ శిరస్సును ఖండిస్తాను అనే ఒక ఉద్దేశంతో చక్రంబు చేపట్టి చనుదంచు రైమున పైనున్న ప పచ్చని పటము జార. చెప్పాం కదా ఇందాకనే, చేలమ్మ సూర్యకాంతి ఉదయారుణ సూర్యకాంతి ఉన్న పటం, ఆ కండువా కానీ అటువంటి ఆ వస్త్రము అది కింద జారిపోయింది. పైనున్న పచ్చని పటము జార నమ్మితి నాలావు నగుబాటు చేయక, అది జారిపోతే ముందరికి అలా వస్తున్నాడు. వస్తుంటే అప్పుడు అర్జునుడు కూడా తన తన బావ వెంటే శ్రీకృష్ణుడు వెంటనే దిగిపోయి, నమ్మితి నాలావు నగు మమ్మల్ని నగుబాటు చేయకు, మేమందరం ప్రతిజ్ఞలు చేశాము, ఎవరు ఎవరెవరిని చంపుదామని అన్నీ ఉన్నాయి, శాపాలు ఉన్నాయి, ఉన్నాయి, అందువలన మమ్మల్ని ఎవరిని మమ్మల్ని నగుబాటు చేయకు శ్రీకృష్ణ, మన్నింపు, నేను నీకు తగలకుండా నేను చూసుకుంటాను, బాణాలు నిన్ను ఏం చేయకుండా మన్నింపు మని క్రీడి మరల దిగు, కిందకి దిగి మన్నింపు అని మమ్మల్ని మన్నించు అని చెప్పి అర్జునుడు శ్రీకృష్ణుడు అడుగుతున్నాడు. అవుతే అయినా కరికి లంఘించు సింహంబు కరణి మెరసి, అంటే కానీ ఆ లంఘించే ఒక సింహంలాగా వెలుగుతో ముందరకు దూకుతున్నాడు శ్రీకృష్ణుడు. అది ఇప్పుడు భీష్ముడికి గుర్తొచ్చింది. అప్పుడు ఏమంటున్నట్టు అలా ముందరికి దూకుతూ శ్రీకృష్ణుడు, నేడు భీష్ముని చంపుదు నిన్ను గాతు, అర్జునుడు చెప్తున్నాడు, అర్జున నేను నిన్ను రక్షిస్తాను, భీష్ముని ఇప్పటికిప్పుడే చంపేస్తాను, అందుకని నన్ను విడువు అర్జున, నన్ను వదిలిపెట్టు, నన్ను ఇలా నివారించకు, వారించకు అని చెప్పినప్పుడు అనుచు అలా అంటూ మధ్య శిఖవృష్టి తెరలి, అంటే ఇవన్నీ ఎందుకు జరిగాయి? తన తను వేసిన బాణాలు, ఆ బాణాలు ఆ అర్జునుడికి తగిలాయి, ఆ రథానికి తగిలాయి, శ్రీకృష్ణుడి కిరీటాన్ని కూడా కింద పడేశాయి, కృష్ణుడికి కూడా తగులుతున్నాయి. అది అటువంటి దేవుడు తెరలి చనుదెంచు దేవుడు దిక్కు నాకు, అటువంటి దేవుడు అలా కిందకి దిగి వస్తున్న దేవుడు నాకు దిక్కు అని భీష్ముడు వారు చెప్తున్నారు. ఈ మనం ఇప్పుడు చెప్పుకున్న మూడు పద్యాలు కూడా ఎంత భక్తిభావంతో ఉన్నాయో మనకి అర్థమవుతుంది చదువుతున్నప్పుడు కానీ, నేను ఇప్పుడు ఇందాక చెప్పిన వాడి భావాలు కానీ. దానికి ముఖ్య కారణం పోతన, తెలుగులో పుణ్యపేటి. అంటే ఈ భాగవతంలో ఆయన పద్యాలన్నీ భక్తి రస గుళికలు అనమాట. అవి అవి మనం చదువుతున్నప్పుడు పరవశించిపోతాము, మనకి ఒక ఆర్ద్రత వస్తుంది, చాలా గూస్ బంప్స్. అంటే చదువుతున్నప్పుడు అబ్బా ఎంత బాగుంది అని. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నేను చెప్పిన దృశ్యం చూశారు కదా, భీష్ముడు తన్ని చంపేవాడే తనకి దిక్కు అని చెప్తున్నాడు. ఏ దిక్కు లేని వాడికి దేవుడే దిక్కు అంటారు. అయితే నువ్వే నాకు దిక్కు, నన్ను రక్షించని చెప్పి గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు అంటాడు. కానీ ఇక్కడ నువ్వు నన్ను చంపడానికి వస్తున్నావు, అందుకే దిక్కు నువ్వు నాకు అంటాడు. అంటే చంపితే మోక్షం వస్తుందనే ఒక ఆశ భీష్ముల వారిది. అదండి ఈ సంచికలో మనం తెలుసుకోవాలనుకున్న మూడు పద్యాలు. నాకు చాలా ఇష్టమైన పద్యాలు ఇవి. మనము తర్వాత సంచికలో మరొక విశ్వనాథ పూర్వస్థుతి చేసిన కవి గురించి, వారి పద్యం గురించి తెలుసుకుందాం. స్వస్తి.